యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క పరిశుద్ధ వాక్యం మనం ఈరోజు మరి ధ్యానం చేసుకుందాం, తెలుసుకుందాం. చూడండి, ఏలియాట దేవునితో కొన్ని మాటలు ఇక్కడ పలుకుతా ఉన్నాడు. ఏమని పలుకుతా ఉన్నాడు? మొదటి రాజుల గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయం నుంచి పంతొమ్మిదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనం నుంచి చూద్దాం. ఇశ్రాయేలు వారు నీ నిబంధనలను త్రోసివేసిరి, నీ బలిపీఠాలను పడగొట్టిరి, ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. ఏలియాను ఒక్కడైన నేను దేవుని కొరకు నీ కొరకే నేను నిలబడగలుగుతా ప్రభా అని చెప్పేసి దేవునితోనే మాట్లాడగలుగుతా. అంత ధైర్యం ఎవరికైనా ఉన్నదా? చూడండి, ఒక్కడైనా రోషము కలిగి లేశాడు. మరి మిగతా వాళ్ళ ఇశ్రాయేల్ ప్రజలు ఎంత ఏం చేశారు? మరి దేవుణ్ణి ప్రక్కన పెట్టారు, వారి ఇష్టానుసారంగా నడుచుకున్నారు. మరి ఆయన దానికి ఆరాధన ఆరాధన లేదు, మరి దేవునికి స్తుతి లేదు, ప్రార్థన లేదు, మరి నిర్లక్ష్య స్వభావం, పాపములో లోకాశల్లో పడిపోయి ఉన్నారు. మరి వారు కట్టుకున్న ఆరాధన, ప్రార్థన, స్తుతి, ఉపవాసం ఇవి కూడా ఆ బలిపీఠాలన్నిటి కూడా వారు పడగొట్టుకొని మరి వారికి ఇష్టానుసారంగా వారికి ఇష్టమైన మార్గాన్ని ఎన్నుకొని దేవునికి విరోధంగా పాపం చేస్తున్నారు. కానీ ఏలియా ఒక్కడైనా మరి రోషము కలిగి రోషము కలిగి ప్రభువా నీ కొరకు నేను నిలబడగలుగుతా అని చెప్పేసి దేవుని కొరకు నిలబడగలిగినట్టుగా మరి లేఖనం తెలియజేస్తున్నాను అనమాట. ఈ రోజుల్లో చూసినట్టయితే కనుక మరి క్రైస్తవ బిడ్డలు మనం కూడా ఏం చేయాలంటే, మరి ఎందరో ప్రార్థన చేస్తారు, ఎందరో భక్తులు, ఎందరో రక్షణ బాప్తిసం తీసుకుంటారు. కానీ మరి కొందరు మాత్రమే దేవునితో దేవునిలో మరి సహవాసం చేస్తారు, దేవునితో నడవగలుగుతారు, దేవునిలో మరి భక్తిగా భయముగా ఉంటారు. కానీ అనేక ప్రజలు మరి చాలామంది కూడా ఇంకా వారి ఇష్టానుసారంగా ఇప్పుడు ఇక్కడ రాసి పెట్టిన విధముగా మరి బలిపీఠాలను వారంతట వారే పడగొట్టుకొని కూల్చుకొని నా కథ క్రైస్తవులుగా మరి ఉండేవారిని చాలామందిని ఈ రోజుల్లో చూస్తున్నాం అనమాట. చూడండి, ఏలియా మాత్రము ఏడు వేల మంది ప పరిశుద్ధులు ఉన్నారు. ఏడు వేల మందిలో కూడా ఒక్కడైనా ఏలియా మరి రోషముతో మరి దేవుని కొరకు నిలబడినట్టుగా అనేక అద్భుతాలు, మరి ఆ కర్మేలు పర్వతం మీద అనేక అద్భుతాలు జరిగినట్టుగా ఆయన ప్రత్యక్షతలు చూసినట్టుగా మరి లేఖనం తెలియజేస్తున్నాయి. మనం చనిపోయిన బ్రతికిన దేవుని కొరకు బ్రతకాలనే ఒక నిర్ణయం, ఒక మరి పట్టుదల, ఒక తీర్మానం తీసుకోవాలన్నమాట. మనం ఎన్ని సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు, బలహీనతలు వచ్చినప్పుడు కూడా మరి మన దేవుని వైపే చూడాలి కానీ లోకం వైపుకి మనం ఒక అడుగు కూడా మరి వెనక్కి రావద్దనమాట. చూడండి, ఏలియా ఏలిషాలది ఒక గుంపు. వారిద్దరు కూడా ఆత్మీయతలో, పరిశుద్ధుల, విశ్వాసముల, వాక్యానుసారంగా మరి దేవుని భయభక్తులు కలిగి అనేక ప్రజలను మరి దేవుని త్రిప్పాలని ఎంతో ఆశతో తృష్ణ కలిగి వారు ఒక గుంపుగా బయలుదేరి సాగిపోయారనమాట దేవునిలో. కానీ ఎక్కడ కూడా ఆగిపోలేదనమాట. రెండో గుంపును చూసినట్టయితే కనుక శిష్యులు వారు ఆగిపోయారనమాట. ఎందుకు ఆగిపోయారంటే మరి యేసు ప్రభు యేసుక్రీస్తు ప్రభుని సిలువకు సిలువలో మరి ఇబ్బంది పెడుతున్నప్పుడు, సిలువకు ఎక్కించినప్పుడు చూడండి, ఎంతో శ్రమ బాధ అదంతా చూసి వీరు విభ్రాంతి నొంది భయము చెంది ఎక్కడోళ్ళక్కడ చెదిరిపోయారు, ఎక్కడొక్కడ పారిపోయారు వారి యొక్క ప్రాణ రక్షణ కొరకు. అంటే ప్రాణానికి భయపడ్డారన్నమాట. ఏలే చూడండి, ప్రాణానికి మరి భయపడలేదు, తెగించి మరి చనిపోయినా బ్రతికినా నీ కొరకే మరి నేను నిలబడగలుగుతా ప్రభు అని చెప్పినట్టుగా మరి ఏలియా భక్తుడు అలాగ ఉన్నాడనమాట. చూడండి, ఏలియా ఎలీషాలు చూడండి ఆత్మలో ముందుకు సాగిపోయారు. ఎక్కడెక్కడ సాగిపోయారంటే ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోయారు, ప్రార్థనలో ముందుకు సాగిపోయారు, విశ్వాసంలో ముందుకు సాగిపోయారు, వాక్యానుసారంగా ముందుకు సాగిపోయారు. కానీ వారు ఎక్కడ కానీ లోకాశల వైపు కానీ శరీరాశల వైపు కానీ ఎక్కడ కానీ వెనక్కి తిరిగి చూసినట్టుగా ఎక్కడ కానీ లేదనమాట. చూడండి, గిల్గాలంటే ఈ లోకము, ఈ ప్రపంచము, ఈ ఈ శరీరాశలు, లోకాశలు, నేత్రాశ, జీవనం ఇవన్నీ కూడా దాటి గిల్గాలంటే దొర్లింపబడుట, దీని నుంచి బయటకు వచ్చేసారు. ఎక్కడికి వచ్చేసారంటే రక్షింపబడ్డారనమాట. ఒక రక్షణ మార్గంలో ఇప్పుడు వీరు నడుస్తూనే ఉన్నారు. మరి రక్షింపబడిన వ్యక్తి ఎక్కడికి రావాలంటే సంఘంలో చేర్చబడాలి. బేతేలు అంటే ప్రార్థన మందిరానికి, మందిరంలో ఉండాలన్నమాట. మందిరంలో మరి ఏమేమి ఉంటే దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క మాటలు అక్కడ వారు విన్నారు. ఇంకా చూసినట్టయితే కనుక యెరికోకి వెళ్ళారనమాట. అక్కడ అంటే జయ జీవితం పొందారనమాట. జయాన్ని అక్కడ విజయాన్ని సాధించారనమాట. చూడండి, ఇంకొకటి చూసినట్టయితే కనుక యోర్దాను, యోర్దాను దగ్గరికి రావాలంటే ఎవరికైనా అన్నీ చేస్తారు కానీ ఇవన్నీ దాటుతూ ఉంటారు కానీ యోర్దాను దాటలేకపోతారు. ఇప్పుడు చాలామంది క్రైస్తవులు చూసినట్టయితే కనుక యోర్దాను అని అంటే మరి మరణం అని అంటే చావుకన్నా తెగించి మరి ముందుకు వెళ్ళాలి. కానీ ప్రాణం అంటే చాలామందికి తీపి కదా, భయం అనమాట, నేనేమైపోతాను. కానీ ఏలియా భక్తుడు అలా అనుకోలేదనమాట. దాన్ని కూడా దాటినప్పుడు అక్కడ వచ్చే ప్రత్యక్షలు కొన్ని చూశారనమాట. అగ్ని రథం కనపడ్డది వారికి, దేవుని యొక్క మహిమ మరి మహిమను చూశారు, ఆ మేఘాన్ని చూశారు. తర్వాత ఏలియా మరి ఆరోహణమైపోయినట్టుగా ఉంది. యోర్దాను దగ్గరకు అంటే యోర్దాను దా దాటడం అంటే కొన్ని విషయాలు అక్కడ బయలుపరచబడతా ఉంటాయన్నమాట. ప్రాణం మీద, లోకం మీద, శరీరాశల మీద మరి అన్నీ కూడా మనం ఏం చేయాలంటే చచ్చిపోవాలి. అలాంటి ఆశలు మనలో ఉండకూడదు. చూడండి, అటువంటి మరి యోర్దాను అని అంటే మన మన శరీరంలో ఉన్న మన లోకం లోకంలో లేకుండా లోకాశలు, శరీరాశలు వీటన్ని వీటన్నిటిని కూడా చంపుకొని మరి దేవుని కొరకు ఒక రోషము కలిగిన మరి క్రైస్తవ బిడ్డలుగా మనం కూడా మరి ఏలియా భక్తుల వలె మనం కూడా ప్రార్థన చేయాలని, నడవాలని, ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోవాలని దేవుడు మనతో మాట్లాడని ఉన్నాడు. చూడండి, ఆత్మలోనే మనం ముందుకు త్రోయబడాలి కానీ వెనక్కి రాకూడదు. ప్రత్యక్షలు మనం చూడాలంటే ఆత్మలోనే ముందుకు వెళ్ళిపోవాలి. ఆయన మహిమను చూడాలంటే ఆత్మలోనే ముందుకు వెళ్ళిపోవాలి. చూడండి, ఆకానను చూసినట్టయితే గనక చూడండి నాయన ఆయన ఏం చేసిండంటే మరి భక్తిని విడిచిపెట్టిండు. ఎంతో భక్తి కలిగిన వ్యక్తి, మరి శక్తి కలిగిన వ్యక్తి, అభిషేకం పొందిన వ్యక్తి, ప్రార్థిస్తున్న వ్యక్తి, వాక్యానుసారంగా నడుస్తున్న వ్యక్తి. ఈ వ్యక్తికి దుష్టుడు ఏం చేసిండు? అపవాదైన సాతాను లోకాశలు కనపరిచినాడు. లోకాశలు కనపరిచిండు. ఇదేంటి దేని ఆశపడ్డాడంటే వెండిని చూసి ఆశపడ్డాడు, బంగారం చూసి ఆశపడ్డాడు, వస్త్రాలు సీన వస్త్రం చూసి ఆశపడ్డాడు. చూడండి, ఈ అన్నిటిని కూడా ఆశ కలిగించి చివరికి ఆకాను ఎక్కడికి తీసుకెళ్ళిందంటే సైతాను నరకానికి తీసుకెళ్ళింది అనమాట. చూడండి, మనలో ఇటువంటి ఆశలు కూడా ఉండొద్దు, ఉండాలి, అది తగు మాత్రం ఉండాలి. కానీ దేవుడు మనకి ఏది కావాలనో, మరి ఏ సమయంలో ఏది కావాలో ప్రతిది కూడా మనకి ఇవ్వాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది కనుక, ఆయన మహిమ మహిమలోనే మన ప్రతి అవసరం తీర్చబడుతుంది కనుక దేవుని వైపు చూద్దాం, లోకం వైపు చూడొద్దు. ఏదో ఆశిస్తే ఏదో వస్తుంది, ఏదో ఇస్తారు అని చెప్పేసి డబ్బుకి, వెండికి, బంగారానికి, మరి వస్త్రాలకి, దుస్తులకి మరి మనము లొంగిపోవద్దు అనమాట. అక్కడ నువ్వేమైపోతున్నావు అంటే నీకు నిత్య జీవం ఉండదు, నీకు పరలోకం ఉండదు, నువ్వు నరకానికి ఈడ్చుకుపోతుంది సైతాన్ని నువ్వు గుర్తుపట్టగలగాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇటు మాటలు మరి మనం విన్నాం గనక వీటి ప్రకారము జీవించుదాం. ఒక రోషం కలిగిన బిడ్డలుగా, మరి క్రైస్తవ బిడ్డలుగా మనం ఉందాం. ఆత్మీయతలో మరి ముందుకు సాగిపోదాం, ఆత్మలో త్రోయబడదాం, ముందుకి నెట్ నెట్టివేయబడాలి. మనం వెనక్కి చూడవద్దు లోకం వైపు, లోకాశల వైపు. ఎన్ని ఇబ్బందులు, ఇరుకులు, మరి లేమిడి ఏది వచ్చినప్పుడు కూడా, నిందలు వచ్చినప్పుడు కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా మరి నేను చనిపోయిన బతికిన ప్రభు నీ కొరకే బ్రతుకుతా అని చెప్పేసి ఒక విశ్వాసముతో ఒక మాట మరి ఆయన తీర్మానం తీసుకొని ఏలియా భక్తుడు ముందుకు వెళ్ళిపోయాడు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎంతో రోషం కలిగిన మరి వ్యక్తి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు మీ కుటుంబాలకు మీకును దీవెనకరంగా ఆశ్రయంగా మరి ఉండును గాక. ఆమేన్.